హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న కీలక సమస్యల సత్వర పరిష్కారం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ యూటీఎఫ్ నాయకులు, శాసనమండలి సభ్యులు ఎమ్మెల్సీ పులివెందుల రామ్ గోపాల్ రెడ్డిని అభ్యర్థించారు. ముఖ్యంగా గడువు ముగిసిన పదకొండవ వేతన సవరణ సంఘం పీఆర్సీ స్థానంలో తక్షణమే పన్నెండవ పీఆర్సీ కమిటీని నియమించాలని, ఈ లోపల మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని, పేరుకుపోయిన ఆర్థిక బకాయిలను విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆదివారం ఉదయం పులివెందులలోని ఎమ్మెల్సీ స్వగృహం స్వగృహంలో యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి లక్ష్మీరాజు, వైఎస్ఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాలెం మహేష్ బాబుల నేతృత్వంలోని బృందం ఆయనను కలిసింది. వినతి పత్రాన్ని అయితే అందజేశారు. సో ప్రధాన డిమాండ్లు మరియు నేపథ్యం చూసుకున్నట్లయితే పన్నెండవ పీఆర్సీ కమిటీ ఏర్పాటు, ఐఆర్ ప్రకటన. యూటీఎఫ్ నేతలు మాట్లాడుతూ పదకొండవ పీఆర్సీ కాలపరిమితి జూన్ ముప్పై రెండు వేల ఇరవై మూడుతో ముగిసింది అని, నియమాల ప్రకారం అప్పటికే కొత్త పీఆర్సీ ఏర్పాటై ప్రక్రియ ప్రారంభం కావాల్సిందని గుర్తు చేశారు. గత ప్రభుత్వం పీఆర్సీ కమిటీ నియామకం చేపట్టిన దానికి నియమించబడిన చైర్మన్ రాజీనామా చేయడం, ఆ తర్వాత ఎలాంటి నిర్మాణాత్మక చర్యలు తీసుకోకపోవడం వల్ల పన్నెండవ పీఆర్సీ పనులు ఎక్కడివక్కడే నిలిచిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత ప్రభుత్వ అధికారంలోకి వచ్చి దాదాపు తొమ్మిది నెలలు కావస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయుల వేతన సవరణకు అత్యంత కీలకమైన పీఆర్సీ కమిటీని ఇంతవరకు నియమించకపోవడం సరికాదని, ఇది ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తికి కారణమవుతుందని అన్నారు. కావున ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకుని అనుభవజ్ఞులైన అధికారులతో పూర్తిస్థాయి పన్నెండవ పీఆర్సీ కమిటీని నియమించాలని గట్టిగా కోరారు. పీఆర్సీ నివేదిక రావడానికి సమయం పట్టే అవకాశం ఉన్నందున ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఉపశమనం కలిగించేందుకు వీలుగా వెంటనే మధ్యంతర భృతి ఐఆర్ని ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఆర్థిక బకాయిల తక్షణ చెల్లింపు. గత కొంతకాలంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన అనేక ఆర్థిక బకాయిలు పేరుకుపోయాయని, వీటిని వెంటనే విడుదల చేసేలాగా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని ఎమ్మెల్సీని కోరారు. ఇందులో ప్రధానంగా పదకొండవ పీఆర్సీకి సంబంధించిన పూర్తి స్థాయి బకాయిలు, విడుదల కావాల్సిన వివిధ కరువు భత్యం విడతలు, సో ఎరియర్స్ విడుదల, అలాగే ప్రకటించాల్సిన డిఏలు కూడా ప్రకటించాలి, సకాలంలో అరియర్స్ చెల్లింపులు చేయాలి. ఇక రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి చాలామంది ఉద్యోగులకు చెల్లించకుండా నిలిపివేసిన earned leave encashment or surrender leave చెల్లింపులు అయితే చేయాలి. కాంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ పరిధిలోకి వచ్చే ఉద్యోగులకు చెల్లించాల్సిన డిఏ బకాయిలు, ఈ బకాయిలు సకాలంలో అందకపోవడం వల్ల ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు తీవ్రంగా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వారి కుటుంబ అవసరాలు తీర్చుకోవడం కూడా కష్టంగా మారిందని ఎమ్మెల్సీ దృష్టికి తెచ్చారు. మూడోది పెన్షన్ మరియు ఇతర సర్వీసెస్ అంశాలు, సిపిఎస్ రద్దు, ఓపీఎస్ పునరుద్ధరణ. ప్రత్యేకంగా రెండు వేల మూడు డిఎస్సి ద్వారా నియామకం పొందిన ఉద్యోగులకు అన్యాయంగా వర్తింపజేస్తున్న కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను రద్దు చేసి వారికి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఎంటీఎస్ మోడల్ స్కూల్ ఉపాధ్యాయుల సమస్యలను కూడా వీరి సర్వీసులను వెంటనే రెగ్యులరైజ్ చేయాలని కోరారు. పదవీ విరమణ వయసు పెంపు, ఎంటీఎస్ ఉపాధ్యాయుల పదవీ విరమణ వయసును కూడా ఇతర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా అరవై రెండు సంవత్సరాలకు పెంచేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని అయితే విజ్ఞప్తి చేశారు. ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్ల సంక్షేమానికి సంబంధించిన ఈ కీలకమైన దీర్ఘకాలిక పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వం ప్రభుత్వం దృష్టికి బలంగా తీసుకెళ్లి వాటి సత్వర పరిష్కారానికి కృషి చేయాలని యూటీఎఫ్ నాయకులు ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని కోరారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ రాష్ట్ర కౌన్సిలర్ డి కృష్ణారెడ్డి, స్థానిక నాయకులు జి వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆర్థిక బకాయిలను విడుదల చేయడంతో పాటుగా పన్నెండో పీఆర్సీ కమిటీ నియామకంపై సానుకూల నిర్ణయం తీసుకోవాలని వారు ముక్తకంఠంతో విజ్ఞప్తి చేశారు. పన్నెండో పీఆర్సీ కమిటీని వెంటనే నియమించి ఐఆర్ ప్రకటించాలి అని ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డికి యూటీఎఫ్ వినతి ఈ విధంగా అయితే చేయడం జరిగింది. మరి దీనిపై అప్డేట్ అయితే రావాల్సి ఉంది ఫ్రెండ్స్.